Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజు నేను మా తోటకి వెళ్ళినాను ఫ్రెండ్స్. ఇదంతా బుడ్డల చేను వేసినాను. బుడ్డల చేనులో కలుపు అయితే ఎక్కువ పడింది ఫ్రెండ్స్. ఆ కలుపు తీపిస్తున్నాను. కూలోళ్ళు కూడా వచ్చినారు. చూడండి, బుడ్డలు కూడా చాలా పచ్చగా ఎంత బాగుందో. రీసెంట్గానే తడేసినాను. ఇప్పటికి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. ఫస్ట్ కలుపు తీసేసి రెండో కలుపు అయితే మొదలు పెట్టినాం ఫ్రెండ్స్. కూలోళ్ళంతా కూర్చొని ఒక చోట ఇప్పుడు ఒక మున ఒక మునం తీసినారు. ఇంకో రెండో మునం తీసే మధ్యలోనే బంద్ చేసుకొని వాళ్ళు భోజనానికి ఆడే కూర్చొని అట్లే భోంచేస్తున్నారు. పల్లెటూరులో చాలా ఎక్సలెంట్ అవుతుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు భోంచేసే విధానం కూడా ఒక గుడ్డ తీసుకొని అందులో నాలుగైదు మంది కూలోళ్ళు వచ్చినారు. ఆ కూలోళ్ళు వచ్చినదంతా ఒకే గుడ్డలోకి వేసి అంతా కలుపుకొని తింటుంటే ఉంటుంది. ఆ టేస్టే చాలా ఎక్సలెంట్ అవుతుంటుంది ఫ్రెండ్స్. మీరు మీ పల్లెటూరులో ఎంతమంది అయితే అలా అందరూ కలిసి కలిపినటువంటి అన్నం అయితే ఎంతమంది తిన్నారో మనకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది టాపిక్ మనం పల్లెటూరు వాళ్ళం కాబట్టి అలా చేసినారు కాబట్టి ఆ వీడియో ఆ టాపిక్ అనేది ఇప్పుడు వచ్చింది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు నేను ఒకటి ఈ కలుపు తీపిచ్చుకుంటూనే ఇంకా నెక్స్ట్ పైన రెయిన్ పైప్ అయితే తీసుకొచ్చినాను ఫ్రెండ్స్. ఆ రెయిన్ పైప్ ఫిట్టింగ్ కూడా చేయాలా. ఆ రెయిన్ పైప్ ఫిట్టింగ్ ఎలా చేయాలా ఏందనేది కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ భోంచేసేది అయిపోయిన తర్వాత ఇంతవరకు కూలర్లతో ఉండి ఇప్పుడు రెయిన్ పైప్ ఫిట్టింగ్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మన బుడ్డల చేనుకి రెయిన్ పైప్ తెచ్చినాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ అన్బాక్సింగ్ చేస్తున్నాను. దీన్ని ఈరోజే వాడడం. మొత్తం అంతా తీసి సెట్టింగ్ చేసి నీళ్ళు ఇడిచిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బుడ్డల చేను కలుపు తీపిస్తున్నాను ఫ్రెండ్స్. కూలోళ్ళు వచ్చినారు. ఇంతవరకు కూలోళ్ళతో స్పెండ్ చేసినాను. వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఇట్లా పర్సనల్ వర్క్లు ఏమైనా ఉంటే చేసుకోవాలి కదా, తప్పదు మరి. వెయిట్ చేయండి ఫ్రెండ్స్, తీస్తా దీన్ని. తీసి పరిసేటప్పుడు ఎలా పరచాలో ఎలా చేయాలనేది కూడా చూపిస్తా. ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఇది మొత్తం బ్లాక్ కలర్లో ఉంది పైపు. దీనికి లేజర్ టెక్నాలజీతో చిన్న చిన్న హోల్స్ చేసినారు ఇట్లా. ఎందుకంటే హోల్స్ మనం చేస్తే కొంచెం ఎక్కువ తక్కువలు చేస్తే ట్యూబ్ చీలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లేజర్ లేజర్ మిషన్తో దీనికి హోల్స్ అయితే చేసింటారు. ఇప్పుడు దీన్ని పరసాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా చేనులో ఎట్లా పరుస్తానని చూపిస్తాను మీకు కూడా.
ఇట్లా పైపులన్నీ సెట్టింగ్ చేసుకోవాలా. ఇది రెండున్నర, అది రెండున్నర నుంచి రెండుకి జాయింట్, జాయింట్ రెండు నుంచి మళ్ళీ ఇంచుకి జాయింట్, జాయింట్ నుంచి ఇంచు పైపు నుంచి ఇట్లా వాళ్ళు సెట్ చేసుకోవాలా. నేను ఇక్కడ టీ వేసుకున్నాను. టీ నుంచి ఇక్కడ ఇంకో వాల్ ఉంది, ఇక్కడ తిప్పుకోవచ్చు. నేను రివర్స్లో పెట్టేసిన, దాంతో అవసరం లేదని. ఒక వాలే చాలు కాబట్టి ఇక్కడ నుండి డైరెక్ట్ నీళ్ళు కిందికి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్న పైపును మనం అటాచ్ చేసి అటాచ్మెంట్ చేయాలా. ఇది అటాచ్మెంట్ చేసి లాస్ట్కు సొట్ట బెండ్ పెట్టి డైరెక్ట్ కనెక్షన్ చేస్తే కిందికి పోతాయి. అది కూడా చూపిస్తా, జస్ట్ వెయిట్ అండ్ సీ. వర్క్లో ఉన్న ఇట్లా వర్షం మాదిరి పడుతూనే ఉంటాయి చినుకులు. ఇది రాళ్ళ పొలం కాబట్టి వరగొస్తుందని ఇట్లా కిందికి కోస్తుంది ఫ్రెండ్స్ నీళ్ళు కడితే. అందుకని ఈ ట్యూబ్ తీసుకొచ్చిన నేను. ఈ ట్యూబ్ అయితే వర్షం మాదిరి ఎక్కడ పడిన చినుకులు అక్కడ తాగేస్తుంది. ఇంకా నాకు అడిషనల్గా స్ప్రింక్లర్లు కూడా ఉన్నాయి. ఇవే స్ప్రింక్లర్ స్ప్రింక్లర్లు దీనిలో నుంచి కూడా తడేస్తాను నేను. ఇక్కడ పైకి మిట్టకి తడి ఎక్కువని ఇక్కడ కిందికి స్ప్రింక్లర్లు వేస్తా, ప్లస్ ఇక్కడ ట్యూబ్ కూడా వేసుకుంటా. ఇట్లా వర్షపు బిందులు అన్నీ ఎట్లా పడుతున్నాయి. పైన వాల్ తిప్పేసి ట్యూబ్లోకి వేసి వచ్చినాను. టైం అయితే ఎక్కువైంది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళాలా నేను ఇప్పటికే. స్ప్రింక్లర్లు బంద్ చేసినందుకు అన్నీ కూడా కొంచెం చిన్నగా తిరుగుతున్నాయి. మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను friends. Thanks for watching me Krishna. Bye.